నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన నాన్వెజ్ కాంబినేషన్ ఫుడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈరోజైతే నాన్వెజ్ కాంబినేషన్ ఫుడ్లో వేడి వేడి బగారా రైస్ అండి, అందులోకి చికెన్ గ్రేవీ, తర్వాత చికెన్ కబాబ్స్ అండి. ఈ విధంగా పెరుగు చట్నీ వేసేసుకొని కొంచెం లెమన్ జ్యూస్ పిండేసుకొని చికెన్ గ్రేవీలో ఆనియన్తో తింటే చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ మీరు ఈ సండే తప్పకుండా ట్రై చేయండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా చికెన్ గ్రేవీ కోసం నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఇందులో 1 కేజీ స్కిన్లెస్ చికెన్ అండి, విత్ బోన్స్ ఉందన్నమాట. ఈ చికెన్ని ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని ఈ విధంగా కుక్కర్లో తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఈ చికెన్కి మాత్రం కొద్దిగా రాళ్ళుప్పు వేసానండి. ఇప్పుడు కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అంటే మామూలుగా నేను చికెన్ గ్రేవీ చేస్తున్నాను కదా అండి, కొద్దిగా ఉడికించుకొని ఆ చికెన్ గ్రేవీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా ఉప్పు, పసుపు, కరివేపాకు అవంతా వేసుకొని, సో నేను గిన్నెలో కాకుండా ఈ విధంగా కుక్కర్లో ఒక విజిల్ పెట్టి ఉడికించి మళ్ళీ గ్రేవీ చేస్తానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించానండి. ఇది జస్ట్ ఒక ఉడుకు ఉడకాలన్నమాట. ఒకసారి అంతా కూడా కలిపేసేసుకోవాలి. ఇంకా నీళ్ళు అవసరం లేదండి, కడిగినా కూడా ఇందులో నీళ్ళు అనేది వస్తాయి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒకే ఒక విజిల్స్ వచ్చేస్తే సరిపోతుందండి, ఎక్కువ విజిల్స్ అవసరం లేదు. అది విజిల్ వచ్చే లోపల ఇక్కడ చికెన్ కబాబ్ కోసం నేను ఇక్కడ ఒక అర కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇది కూడా స్కిన్లెస్ చికెనే, విత్ బోన్స్ ఉందన్నమాట. అయితే చికెన్ కబాబ్స్కి పెద్ద ముక్కలు కాకుండా కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా ఉండాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల శనగపిండి, 4 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, 4 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసేసుకోవాలండి. అలాగే ఇందులో ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసేసుకోవాలి. మెయిన్ అండి ఇది ఆచి చికెన్ కబాబ్ మసాలా పౌడర్ అండి, సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. ఇది వేస్తే కబాబ్స్ అనేది చాలా టేస్టీగా వస్తాయన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్ వేసానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు ఒక మీడియం సైజ్ నిమ్మకాయని ఆ రసం పిండేసుకోవాలండి.
ఇప్పుడు మనం ఇందులో శనగపిండి, బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ ఇవన్నీ వేసాం కదా అండి. ఈ కబాబ్స్ అనేది మనకు చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులో ఇప్పుడే నీళ్లు వేయకుండా ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉంది. మరీ లూజ్గా ఉండకూడదండి. కొద్దిగా నీళ్లు తీసేసుకొని ఈ విధంగా చల్లేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా ఆ పీసెస్కి పట్టేటట్టు ఇదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మినిమం ఒక గంట పక్కన పెట్టేయాలండి. ఇదంతా కూడా బాగా మ్యారినేట్ అయ్యి మనకు కబాబ్స్ అనేది చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయన్నమాట. ఈ లోపల ఈ చికెన్ కూడా ఉడికిపోయింది. చూడండి, నీళ్లు వేయకున్నా కూడా మనకు ఇందులో నీళ్ళు అనేది వచ్చాయి. చెప్పాను కదా అండి, ఒకే ఒక విజిల్ అనేది పెట్టాలి. మళ్ళీ మనం ఇది కర్రీ చేస్తాం కాబట్టి అప్పుడు ఆ మిగిలిన భాగం చికెన్ అనేది ఉడికిపోతుందండి. ఇప్పుడు గ్రేవీ ప్రిపరేషన్ చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశానండి. ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. కొద్దిగా గ్రేవీ కాబట్టి నూనె అనేది పడుతుంది. ఇప్పుడు ఇందులో వేడెక్కిన తర్వాత నూనె ఒక 3 లవంగాలు, అలాగే 2 ఇలాచీలు వేసేసుకొని ఒక 3 పచ్చిమిరపకాయలని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకొని 2 పెద్ద ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలండి. కొంచెం గ్రేవీ కాబట్టి ఉల్లిపాయ ముక్కలు పడతాయి. ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు కూడా ఒక ఉల్లిపాయ వేసాము. ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఆ చికెన్ ముక్కల్ని మాత్రం వేసేసుకోవాలండి. నీళ్ళు అనేది చూడండి, ఈ నీళ్ళు ఉన్నాయి కదా, మళ్ళీ వేయాలన్నమాట. ఇప్పుడు ఇంకొక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఈ చికెన్ని ఫ్రై చేసేసుకోవాలండి. ఎటువంటి స్మెల్ అనేది లేకుండా మనం ఉడికించాం కదా, కరివేపాకు అవన్నీ వేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నీసు వాసన అనేది లేకుండా. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది లైట్గా ఫ్రై అయింది. ఉల్లిపాయ ముక్కలు కూడా మనకు బాగా వేగాయన్నమాట. గ్రేవీ అనేది బాగా వస్తుందండి ఈ విధంగా చేస్తే. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు అంటే ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ చికెన్తో పాటు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం పొడి వేసుకోవాలండి. నాన్ వెజ్ కాబట్టి కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 3 మీడియం సైజులో ఉన్న టమాటోల్ని నేను మిక్సీ వేసేసానండి. పేస్ట్ లాగా వేస్తున్నాను. అంటే మనం ముక్కలుగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టేసి వేసామంటే గ్రేవీ కదా, కొంచెం గ్రేవీగా వస్తుందండి. ఈ టమాటో ప్యూరీ వేసిన తర్వాత ఒక 3 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. మనకు మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకున్నామంటే అదంతా కూడా పచ్చి వాసన పోయే వరకు వేగి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. పైగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం చేసామంటే. ఇప్పుడు ఇందులో మనం చికెన్ ఉడికించాం కదా, ఆ నీళ్లు వేసేసుకోవాలి. అలాగే ఇంకొద్దిగా నీళ్లు వేసానండి, ఒక టీ గ్లాస్ నీళ్లు వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. చూడండి మనకు గ్రేవీ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇందులో ఇంకొద్దిగా రాళ్ళుప్పు వేసాను. అలాగే ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి అండి. తర్వాత చివరగా ఇంకొక 2 పచ్చిమిరపకాయలను చాప్ చేసి వేసేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. మనం గ్రేవీ చేస్తున్నాం కాబట్టి మరీ నీళ్ళు ఎక్కువ అవసరం లేదండి. మనం కొద్దిగా పులుసుగా కావాలంటే ఇంకొద్దిగా నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం చికెన్ని ఉడికించాము, అలాగే బాగా ఫ్రై చేసేసాము కాబట్టి ఈ నీళ్ళు చాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకు చికెన్ గ్రేవీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ లోపల నేను బగారా రైస్ కోసం 2 మీడియం సైజులో ఉన్న మామూలు బియ్యాన్ని ఒక అరగంట ముందు కడిగి నానబెట్టానండి. ఇప్పుడు ఈ బగారా రైస్ని మనం కుక్కర్లో ప్రిపేర్ చేసేసుకుందాం, త్వరగా అయిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. ఇందులో ఒక 3 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక స్టారు, కొద్దిగా దాల్చిన చెక్క వేసాను. అవి వేగిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసేసి ఒక 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలను కూడా సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసానండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసానండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడంతా పుదీనా ఆకుల్ని కూడా సన్నగా కట్ చేసి వేసేసానండి. ఇంకా ఈ పుదీనా ఆకులు వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం అలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులను కూడా సన్నగా కట్ చేసి వేసేసుకొని ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. చాలండి, మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ అవసరం లేదు, ఘాట్ అయిపోతుంది. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఇదంతా కూడా ఫ్రై చేసుకున్నామంటే పచ్చివాసన పోయే వరకు వేగిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని జస్ట్ అదంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న ఈ బియ్యం కూడా వేసేసుకొని ఒక నిమిషం దీంతో పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసామంటే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుందండి. టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. అంటే బాస్మతి రైస్ లాగా మనకు పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకుందాము. ఇక్కడ నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కదా అండి. ఒక 4 గ్లాసులు ఇంకొద్దిగా ఒక పావు గ్లాస్ ఎక్స్ట్రా వేసానండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసుకొని ఇంకా కుక్కర్కి మూత పెట్టేశానండి. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా అది విజిల్స్ వచ్చే లోపల ఇక్కడ మనం ఈ చికెన్ కూడా చూసేద్దామండి. చూడండి, చికెన్ అనేది మనకు గ్రేవీగా వచ్చేసింది. చాలండి, ఈ విధంగా ఉంటే బాగుంటుంది బగారా రైస్లోకి. మీకు ఇంకా కొద్దిగా పులుసుగా కూడా కావాలంటే కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు మనకు కరెక్ట్గా ఈ గ్రేవీ అనేది వచ్చిందనమాట. ఇప్పుడు చివరగా ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర సన్నగా చాప్ చేసి వేసానండి. ఇలా మనం చివరగా వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడ్డానికి కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఈ విధంగా మిరియాల పొడి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నామంటే చికెన్ అనేది ఎటువంటి నీచు వాసన లేకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ గ్రేవీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను, మూత పెట్టి పక్కన పెట్టేశానండి. ఇంక ఇది కూడా చికెన్ కబాబ్స్కి బాగా నానిందనమాట. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను. కొద్దిగా నూనె వేసానండి, మరీ ఎక్కువ అవసరం లేదు, చాలకుంటే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఇంకా ఈ చికెన్ ముక్కల్ని వేసేసుకోవాలండి. ముందు చిన్న చిన్నగా వేసేసుకొని మళ్ళీ మనం కొద్దిగా పెద్దగా ఉన్నవి వేసుకున్నామంటే అన్నీ మనకు కరెక్ట్గా వేగుతాయండి. హై ఫ్లేమ్ పెట్టకుండా అడ్జస్ట్ చేసుకుంటూ హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, కలర్ కాంబినేషన్ అనేది ఎంత బాగా వచ్చిందో. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మనకు కలర్ వచ్చేస్తాయి, ఆ చికెన్ అనేది మనకు సరిగా వేగదండి. కాబట్టి మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా మిగిలిన చికెన్ కూడా ఫ్రై చేసేసుకోవాలండి. అదేవిధంగా ఈ లోపల ఇది బగారా రైస్ కూడా విజిల్ వచ్చేసిందండి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి, రైస్ అనేది పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. బాగుంటుందండి. ఈ విధంగా మనం చికెన్ గ్రేవీ తర్వాత చికెన్ కబాబ్స్ అలా చేసుకున్నప్పుడు ఇలా మనం లైట్గా ఈ విధంగా బగారా రైస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్ని వంటలు సిద్ధమైపోయాయి అన్నమాట. నేను ఒక సర్వింగ్ ప్లేట్ పెట్టేశానండి. ముందుగా ఈ చికెన్ కబాబ్స్ని వేస్తున్నానండి. కావాలంటే మీరు నేను చివరగా కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు వేయించి ఈ కబాబ్స్లో వేసానండి. అలాగే ఒక కప్పు పెట్టి చికెన్ గ్రేవీని కూడా వేసేస్తున్నాను. కావాలంటే మీరు ఈ చికెన్ని కబాబ్స్కి మనం చేసాం కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కావాలనుకున్నప్పుడు మనం ఫ్రై చేసుకోవచ్చండి. తర్వాత పెరుగు చట్నీ అండి. ఇప్పుడు వేడి వేడి బగారా రైస్ని వేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. మీరు ఒక సండే ప్లాన్ చేసుకొని ఈ విధంగా ఈ కాంబినేషన్ ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఆల్రెడీ నేను చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని కూడా వీడియోస్ పోస్ట్ చేశానండి, నాన్ వెజ్ రెసిపీస్ కూడా. అలాగే ఆ చికెన్ గ్రేవీలో తర్వాత కబాబ్స్లో కొద్దిగా ఈ నిమ్మకాయ రసం పిండేసుకొని ఇలా ఉల్లిపాయతో తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా అండి, బగారా రైస్ అలాగే చికెన్ గ్రేవీ, చికెన్ కబాబ్స్ పెరుగు చట్నీతో ఈ విధంగా కొంచెం నిమ్మకాయ పిండేసుకొని ఉల్లిపాయతో తింటే సూపర్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ మీరు తప్పకుండా ఈ సండే ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి కాంబినేషన్ ఫుడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.